Hi, hello, నమస్తే, welcome to Kadanagallu YouTube channel. ఈరోజు టాపిక్ ఏంటంటే మీకు ఒక కొత్త విషయాన్ని చెప్పబోతున్నానండి. విషయం ఏంటంటే మన ఛానల్ లోపల గత కొన్ని రోజులుగా గ్యాప్ వచ్చినప్పటికీ ఇప్పటి నుండి రెగ్యులర్గా వీడియోస్ రాబోతున్నాయండి. అలాగే పనిలో పనిగా మీకు ఒక సర్ప్రైజ్ చెప్పబోతున్నానండి. ఆ విషయం ఏంటంటే మనకు ఒక కొత్త యూట్యూబ్ ఛానల్ యాడ్ ఆన్ కాబోతుందండి. అంటే అదేనండి, మనకు సెకండ్ యూట్యూబ్ ఛానల్ పెట్టబోతున్నాము. దాంట్లో ఏముంటాయి, ఏ విధంగా ఉంటుంది అనేది ఆ ఛానల్ లోపలనే మీరు వెళ్ళి తెలుసుకోవచ్చు. అయితే ఆ ఛానల్ పేరు వచ్చేసి స్పెషల్గా మనకు ఈ మన Kadanagallu YouTube ఛానల్లో ఫస్ట్ ఛానల్లో గత త్రీ ఫోర్ ఇయర్స్ నుండి రన్ అవుతున్న ఈ ఛానల్ లోపల అన్ని రకరకాల వీడియోస్ ఒకే దగ్గర కావడం వల్ల కొన్నింటికి స్పేస్ లభించడం లేదు. అదేవిధంగా ఒక సపరేట్ కేటగిరీ అంటే అగ్రికల్చర్ బేస్ పైన అంటే అగ్రికల్చర్ బేస్ పైన మనకు ఒక కొత్తగా యూట్యూబ్ ఛానల్ కావాలని భావించి యూట్యూబ్ యూట్యూబ్ ఛానల్ను క్రియేట్ చేయడం జరిగిందండి. అయితే అది సంక్రాంతి కానుకగా రేపటి నుండి ప్రారంభం కాబోతుంది. దానికి సంబంధించి పూర్తి వివరాలు ఆ ఛానల్లో క్లియర్ కట్గా ఉంటాయి. అయితే దీంట్లో విషయం ఏంటంటే మనకు కొత్త ఛానల్ రాబోతున్నది అనేది మీకు ముందుగా ఇంటిమేషన్ ఇవ్వడం జరుగుతుంది. దాదాపు పదివేల ఎనిమిది వందల పైకి చీలకు మనకి ఇప్పటికే సబ్స్క్రైబర్లు ఈ ఛానల్ లోపల ఉన్నారు. అలాగే ఈ ఛానల్లో ఏ విధంగా అయితే మమ్మల్ని ఆదరిస్తున్నారో ఆ ఛానల్ని కూడా ఆ ఛానల్ని కూడా అదే విధంగా అంతకంటే గొప్పగా ఆదరిస్తారని భావిస్తూ దాంట్లో ఛానల్ పేరు ఏంటనేది చూసుకున్నట్టయితే సుజాత అగ్రి ఫామ్ అనేది ఒక లాంగ్ లక్ష్యంతో మనం క్రియేట్ చేయబోతున్నామండి. దాంట్లో మ్యాక్సిమం వీలైనంత వరకు మన పొలం లోపల ఉన్న వీడియోస్ మాత్రమే చేయబడతాయి. ఆ మన పొలం లోపల వ్యవసాయము మరియు అనుబంధ రంగాలలో ఏ విధంగా తయారు చేస్తున్నాం, అలాగే మిగతా వాళ్లకు ఎంతోమందికి వేల మందికి అవసరమైతే లక్షల మందికి ఇన్స్పిరేషన్ అయ్యేటట్టుగా వీడియోస్ అయితే రాబోతున్నాయి. కొత్త టెక్నాలజీ ఏంటి, దానికి సంబంధించి ఇంకా ఏమేమి రాబోతున్నాయి అనేది క్లియర్ కట్గా మనకు ఆ ఛానల్ ప్రారంభంలోనే మీకు తెలియజేయడం జరుగుతుంది. ఆ తర్వాత దానికి సంబంధించిన రిలేటెడ్ వీడియోస్ అయితే రెగ్యులర్గా ఆ ఛానల్లో కూడా వస్తుంటాయి. సో మనకు దీన్ని దాన్ని మాత్రం ఎందుకు డివైడ్ చేయడం జరిగిందంటే అగ్రికల్చర్కు సంబంధించి మన రైతులు ఇప్పటికే చాలా వెనుకబడి ఉన్నారు. దానికి సంబంధించి చాలా మంది నష్టపోతున్నారు. ఆ నష్టాన్ని ఏ విధంగా భర్తీ చేయొచ్చు అనే కాన్సెప్ట్ మనం రకరకాల వీడియోలు చేయబోతున్నాం. దానికి సంబంధించి క్లియర్ కట్ ఇన్ఫర్మేషన్ అంతా దాంట్లో ఉంటుంది. ఈ ఛానల్లోనే కొన్ని కొన్ని వీడియోస్ మనం పెట్టడం జరిగింది. నాకు వచ్చిన వీడియోస్లలో అగ్రికల్చర్ బేస్కు సంబంధించిన వీడియోస్కు మాత్రమే అత్యధిక వ్యూస్ వచ్చినాయి. ఇదండి ఈ వీడియో. ఆ వీడియోకి సంబంధించి ఇన్ఫర్మేషన్ అయితే ఇప్పటి నుండి ఈ Kadanagallu YouTube ఛానల్కి సంబంధించిన వీడియోస్ అయితే రెగ్యులర్గా వస్తుంటాయి. అలాగే దీని లోపల యథావిధిగా గతంలో ఏ విధంగా అయితే టాపిక్స్ ప్రభుత్వ విధానాలు కానీ విద్యా ఉద్యోగ పరంగా కానీ అట్లాంటివి ఏవైతే టాపిక్స్ మనం గతం నుండి అనుకున్నామో అవి రెగ్యులర్గా వస్తాయి. కేవలం అగ్రికల్చర్ వీడియోస్ మాత్రమే మన second channel Sujatha Agri Farm అనే ఛానల్ లోపల మనకు రావడం జరుగుతుంది. సో ఇదండి విషయం. ఆ వీడియోకి సంబంధించి రాబో వీడియోలలో మీరు మరిన్ని విషయాలు క్లియర్ కట్గా తెలుసుకునే ప్రయత్నం చేస్తారని భావిస్తూ మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తారని, ఈ సంక్రాంతి ఎల్లకాలం గుర్తుండే విధంగా కావాలని కోరుకుంటూ మీ అందరి ఆశీర్వాదంతో మరో మంచి వీడియోతో కలుద్దామని. Thank you, thank you very much. నమస్తే.